ఒకవైపు ఆపరేషన్ సింధూరు పేరుతో జరిగినటువంటి దాడి తర్వాత కాల్పుల విరమణ కొనసాగుతుంది. ఈ కాల్పుల విరమణ కొనసాగుతున్న సమయంలోనే భారత ప్రభుత్వం అయితే ఒక అనూహ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంది. హైకమిషన్లో పనిచేస్తున్నటువంటి పాకిస్తాన్కి చెందినటువంటి వ్యక్తిని అయితే దేశ బహిష్కరణ చేసింది. దాని గురించి అయితే ఇప్పుడు ఆ కార్యాలయ పరిధి దాటి కార్యకలాపాలు సాగిస్తున్న పాకిస్తాన్ హైకమిషన్ ఉద్యోగిని దేశం నుంచి బహిష్కరించింది భారత ప్రభుత్వం. ఇరవై నాలుగు గంటల్లోగా భారత్ నుంచి వెళ్లిపోవాలని హుకుం జారీ చేసింది. ఈ మేరకు భారత్ విదేశాంగ శాఖ ఆదేశాలు వెలువరించింది. తమ నిర్ణయాన్ని తెలియజేస్తూ భారత్లో పాకిస్తాన్ వ్యవహారాలు పర్యవేక్షిస్తున్న అధికారికి లేఖ రాసింది. అయితే ఆ అధికారి పేరును మాత్రం వెల్లడించలేదు. ఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్లో విధులు నిర్వర్తిస్తున్న ఓ ఉద్యోగిని దేశ బహిష్కరణ చేయాలని నిర్ణయించాం. అధికార హోదాకు తగ్గట్లు ప్రవర్తించలేదు, అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఇరవై నాలుగు గంటల్లోగా సదరు అధికారి భారత్ విడిచి వెళ్లిపోవాలి అని విదేశాంగ శాఖ తన ప్రకటనలోనైతే పేర్కోవడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్కి చెందినటువంటి వారు ఇక్కడ కొన్ని కోట్లలో ఉన్నారు లేదా కొన్ని లక్షల్లో ఉన్నారు. కొన్ని వాళ్ళు పక్కన పెడదాం, కొంతమంది అందులో బ్రతుకు తెరువుకే వచ్చారు. అంటే పాకిస్తాన్లో బ్రతుకు లేక బ్రతకలేక వచ్చారు అనుకుందాం. కానీ పాకిస్తాన్కి కొమ్ము కాస్తూ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఇక్కడ తింటూ ఇక్కడ పుట్టినటువంటి రక్త మాంసాలు కొన్ని ఉన్నాయి కదా, వాటిని కూడా పూర్తిగా బహిష్కరిస్తేనే మన దేశం బాగుపడుతుంది. పాకిస్తాన్తో మనం నేరుగా యుద్ధం చేసినా చేయకపోయినా బంగ్లాదేశ్ మనకి పక్కలో బల్యంలాగా ఉన్నా పర్వాలేదు, అమెరికా లాంటి దేశం ద్వంద్వ వైఖరి ప్రదర్శించినా పర్వాలేదు, చైనా లాంటి దేశం మన పైన విషం కక్కినా పర్వాలేదు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి దేశ ద్రోహుల్ని, ఈ సెక్యులర్ పేరుతో జరుగుతున్నటువంటి దోపిడీని, అలాగే మనలాంటి వాళ్ళని మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ దేశంలో లేకుండా చేయగలిగితేనే భారతదేశం బాగుపడుతుంది. ఇలాంటి వారిని ఏ విధంగా అయితే బహిష్కరిస్తున్నామో ఇంకా చాలా మందిని బహిష్కరించాలి.